దేవుని మాటలు మనం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవాలని బైబిల్ గ్రంథంలో, ప్రసంగి గ్రంథంలో రాయబడింది. మరొకసారి మీ అందరికీ నేను ఒక మాటను తెలియజేస్తున్నాను. ప్రతి ఆన్లైన్ ప్రార్థనలో కూడా తెలియచేసే మాట ఏంటి ఆ మాట అంటే, అబ్రహాము గారిని దేవుడు పిలుచుకున్నాడు. పిలుచుకున్నప్పుడు ఆయనకి ఎంత ఆస్తుందో మనకి తెలియదు, కానీ దేవుడు అతనిని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేయడం మొదలుపెట్టిన తర్వాత అతనితో పాటు ఉన్న లోతు గారి యొక్క ఆస్తులు, అబ్రహాము గారి యొక్క ఆస్తులు చాలా విస్తారముగా పెరిగిపోయాయి. వారు ఇరువురు కూడా కలిసి జీవించలేనంత ఆస్తులు దేవుడు వారికి అనుగ్రహించాడు. వారిని అంతలా అభివృద్ధిలోనికి నడిపించిన తర్వాత లోతు గారు ఎవరిని విడిచిపెట్టేశారు అంటే ప్రార్థనాపరుడైన అబ్రహామును విడిచిపెట్టేశాడు. ప్రార్థనాపరుడైన అబ్రహామును విడిచిపెట్టి సొదొమ గొమొర్రా ప్రాంతాలకి ఆయన వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాము గారు ఒక విషయంలో బాధపడుతూ ఉన్నారు. ఏంటి ఆ బాధ ఏంటంటే, ఆ దేశంలోనే బహుధనవంతుడిగా మార్చబడ్డాడు అబ్రహాము. దాని తర్వాత నాకు వారసుడు లేడు, ఈ యొక్క ఆస్తి అంతటిని చూసుకోవడానికి నాకు ఒక సొంత కుమారుడు లేడు, కానీ నా దగ్గర మూడు వందల పద్దెనిమిది మంది పనోళ్ళు ఉన్నారు. ఈ యొక్క ఆస్తి అంతటికి ఎవరు వారసుడి కింద మార్చబడతాడంటే నా ఇంటికి పెద్ద దాసుడైన ఎలియాజరు ఈ యొక్క ఆస్తికి వారసుడిగా మార్చబడతాడు అని బాధపడుతూ దిగాలుగా ఉన్న సందర్భంలో దేవుడు అబ్రహాము గారితో మాట్లాడతాడు. ఏమనంటే, అబ్రహామా, నువ్వు బాధపడకు, భయపడకు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను. నీ యొక్క ఆస్తి అంతటికి వారసుడు ఎవరంటే ఎలియాజరు కాదు, నీ గర్భాన ఒక వారసుడు పుట్టబోతున్నాడు, అతడే నీకు ఈ సంతానం అంతటికి లేదంటే ఈ యొక్క ఆస్తి అంతటికి వారసుడిగా మార్చబడతాడు అన్నప్పుడు అబ్రహాముని దేవుడి అబ్రహాము దేవుణ్ణి ఏం చేశాడంటే నమ్మాడంట. అక్కడ రాయబడింది, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి ఎలా ఎంచబడిందంటే నీతిగా ఎంచబడిందని రాయబడింది. దాని తర్వాత ఆయన మాట్లాడుతూ, ఇసుక రేణువులు లేదంటే ఆకాశంలో నక్షత్రాలు చూడు, వాటిని లెక్కపెట్టు అని దేవుడు మాట్లాడితే ఆయన కొన్ని లెక్క పెట్టాడు, కొన్ని లెక్క పెట్టలేకపోతున్నాడు. నీ యొక్క సంతానాన్ని నేను అంతలా విస్తరింపజేస్తానని దేవుడు మాట ఇచ్చినప్పుడు నువ్విచ్చిన మాటని నేను ఎలా నమ్మాలి, లేదంటే నీవిచ్చిన వాగ్దానాన్ని నేను ఎలా స్వతంత్రించుకోగలను అని దేవునితో అడిగినప్పుడు దేవుడు అంటాడు, మూడు సంవత్సరాల పెయ్యను, మూడు సంవత్సరాల ఒక మేకను, మూడు సంవత్సరాల ఒక గొర్రెను, ఒక తెల్ల గువ్వను వీటిని తీసుకుని వచ్చి అక్కడ పెట్టు, అక్కడ దహన బలిపీఠం బలిపీఠం మీద పెట్టు, నేను వాటిని నేను వాటిని అంగీకరిస్తాను అని దేవుడు అబ్రహాము గారితో మాట్లాడినప్పుడు అబ్రహాము ఏం చేశాడంటే మూడు సంవత్సరాలున్న మేకను, మూడు సంవత్సరాలున్న పెయ్యను, మూడు సంవత్సరాలున్న పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురమును తీసుకొచ్చి వాటన్నిటిని కూడా సిద్ధపరిచి బలిపీఠం మీద పెట్టినప్పుడు ప్రభువుల వారు దేవుడు ఇంకా దానిని స్వీకరించలేదు. ఆ సమయంలో అక్కడ ఆ యొక్క కలేబరాల మీద ఏం వాలి అంటే గ్రద్దలు వాలినప్పుడు అబ్రహాము వాటిని ఏం చేశాడంటే త్రోలు వేశాడు. త్రోలు వేసిన సందర్భంలో అది సాయంకాల సమయం, ఇంకా ప్రొద్దుగింకలేదు. ఆ సమయంలో అబ్రహాము గారు దేవుని సన్నిధిలో బలి బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు రావడం ఆలస్యమైంది. ఆ సమయంలో అబ్రహాము గారు అక్కడ ఏం చేశారంటే ఆయనకి నిద్ర పట్టేసింది. నిద్ర పట్టిన ఇలా మరుక్షణమే ఎవరు వచ్చారంటే దేవుడు వచ్చాడు, మాట్లాడాడు. ఎందుకు నువ్వు ఎలా చేసావు, బలి అర్పించే సమయంలో నువ్వు ఎందుకు అలా నిద్రపోయావు అని చెప్పేసి దేవుడు అక్కడ ఒక మాట ఇచ్చాడు. లేదా ఒక శాపం అనుకోవచ్చు. అది ఒక శాపం కిందనే మనం భావించాలి. ఏంటి ఆ శాపం అంటే, నీ యొక్క తరతరాల పిల్లలందరూ కూడా నీది కాని దేశంలో పరదేశంలో ఎలా మార్చబడతారంటే బానిసలుగా మార్చబడతారు నాలుగు వందల సంవత్సరాలు. అయినా సరే వారు పెట్టే మొరను బట్టి నేనేం చేస్తానంటే వారిని మిక్కిలి గొప్ప ఆస్తితో మరల వారిని బయటికి రప్పిస్తానని దేవుడు అక్కడ ఒక శాపము పెట్టాడు. దానిలోనే ఒక దీవెనను కూడా పెట్టినట్లుగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కదండి, నిర్గమకాండంలోని ఐగుప్తి ప్రజలందరూ కూడా ఇశ్రాయేలీయులు ఏం చేశారంటే చాలా బాధ పెట్టేవారంట. ఆ నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా మార్చబడ్డానికి అబ్రహాము గారు చేసిన ఒక తప్పును కూడా అబ్రహాము గారు చేసింది ఒక ఆ దేవుని సన్నిధిలో దేవునికి బలి అర్పించవలసిన సమయంలో ఆయన నిద్రపోయాడు కాబట్టే వారు ఆ యొక్క శాపానికి గురయ్యారు అనడంలో ఏ సందేహం లేదు. అందుకని నేను మరొక్కసారి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటి ఆ మాట అంటే, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ చోటనైనా సరే దేవుని మాట వినేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, దేవుని మాటలు శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒక హెచ్చరిక అనుకుంటారా, ఒక ఆజ్ఞ అనుకుంటారో, లేదంటే ఒక రిక్వెస్ట్ అనుకుంటారో, ఏమనుకున్నా పర్వాలేదు. కానీ ఇప్పుడే కాదు, ఈ ఆన్లైన్ ప్రార్థనలోనే కాదు, మామూలు కృతజ్ఞత ప్రార్థన అయినా, జ్ఞాపకార్థ ప్రార్థన అయినా, లేదంటే ఏ ప్రార్థనలైనా సరే మనం దేవుని మాటలు ఎలా విన ఎలా వినగలగాలి అంటే శ్రద్ధగా వినాలి. దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, లేదంటే దేవుడు మాట్లాడితే నేను నేను మార్చుకోవాల్సిన ఏదైనా ఉంటే మార్చుకుంటాను అని మనం ఏం చేయాలంటే ఆ ఎదురు చూపుతో మనం దేవుని యొక్క మాటలు వినాలి. ఎట్టి పరిస్థితులను కూడా అశ్రద్ధగా ఉండకుండా ఉండండి అని మరొకసారి మిమ్మల్ని ప్రేమతో మాత్రమే హెచ్చరిస్తూ ఉన్నాను.
దేవుని వాక్యం ద్వారా మనం ఏమవ్వాలంటే హెచ్చరింపబడాలి. దేవుని యొక్క వాక్యం మనం హెచ్చరించేటప్పుడు మనం ఏం చేయాలి? సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఏ ఒక్కరు కూడా మీ యొక్క మనసులను నిద్ర మీదకి వెళ్ళనివ్వకండి. మీ యొక్క ధ్యాసను దేవుని మీద, దేవుని వాక్యం మీద ఉంచడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.